శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకుని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని నరేంద్ర నగర్ కాలనీలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించిన సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవం మొదటిసారి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించామని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. చైర్మన్ పాండురంగారెడ్డి సహకారంతో ఈ గుడి నిర్మించుకోవడం జరిగిందన్నారు. చైర్మన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరిపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అమీన్పూర్ మున్సిపాలిటీలో దాదాపు 30 చోట్ల స్వామివారి కళ్యాణం జరుగుతుందని, అన్నిట్లో పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కల్పన ఉపేందర్ రెడ్డి, చంద్రకళ గోపాల్, కోఆప్షన్ సభ్యులు రాములు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవిహ కవిహ దేవానాం దేవానాం కవిహ కవిహ పార్థివాస పార్థివాస దేవా ఇటుమే దేవా ఇటుమే పార్థివాస పార్థివాస దేవ.
తీసుకోండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. శ్రీరామచంద్రమూర్తికి రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఆయన ప్రతాప్ రెడ్డి, ప్రసన్నలక్ష్మి.
కార్యసిద్ధిరస్తు, అఖండ వంశాభివృద్ధిరస్తు, ధనధాన్య కలిగే ధన సమృద్ధియే దేహిమే దేహిమే పుత్ర పౌత్రాభివృద్ధి.
ఏం కాదు, ఏం కాదు. రైట్.
ప్రవీణ్కి ఇచ్చే చేస్తాం.
ఏది?
ప్రవీణ్ ఇక్కడ ఉంది.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీ శ్రీ నరేంద్ర నగర్ కాలనీలో వేంచేస్తున్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం 5 గంటల నుంచి స్వామివారి అభిషేకంతో కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నాము. ఈ కార్యక్రమాలకి కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రజలు, భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో ఇచ్చేసినారు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మూల విరాట్లు అయితే ఏమైతే ఉన్నాయో శ్రీ రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతులకి శ్రీ తుమ్మల పాండురంగారెడ్డి గారి తమ్ముడు శ్రీ ప్రతాప్ రెడ్డి గారు ఈరోజు పంచలోహాలతో విగ్రహాలకు సంబంధించి మకర తోరణము మరియు కిరీటాలు చేయించి ఇచ్చారు. ఈరోజు వాళ్ళ చేతుల మీదుగా మా ఆలయ కమిటీకి అందజేయడం జరిగింది. వాటిని భక్తులందరి సమక్షంలో అలంకరించాము. ఈరోజు దీని తర్వాత పూజా కార్యక్రమాల్లో కూడా శ్రీ ఋష్వంత్ రెడ్డి గారు కళ్యాణంలో పాల్గొంటున్నారు సతీ సమేతంగా. వారిని, వారి కుటుంబ సభ్యుల్ని అందరినీ మా శ్రీరాముడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ ఆలయం ఇక ముందు కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సహాయ సహకారాలు అందించి ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మా కాలనీ తరపున, మా కమిటీ తరపున మేము కోరుకుంటున్నాం.
పుర ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ అమీన్పూర్ పురపాలక పరిధిలో ఒక 100 వరకు కళ్యాణాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా భక్తులతోని కోలాహలంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణాలు ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ నరేంద్ర కాలనీలో కళ్యాణానికి రావడం జరిగింది. దీని తర్వాత ఇంకా చాలా కాలనీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమి సీతారాముల కళ్యాణంలో పాల్గొని సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ఉండే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.